జిల్లా ఇన్ఛార్జ్ మరియు జిల్లా అధికారులతో కలిసి యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న చల్లా బాబురెడ్డి. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకల్లో భాగంగా పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ వారి ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం పర్యాటక ప్రదేశం శ్రీ బోయకొండ గంగమ్మ తల్లి దేవస్థానం నందు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ చల్ల రామచంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్ల బాబురెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కురువ కార్పొరేషన్ డైరెక్టర్ ఉయ్యాల రమణ, చౌడేపల్లి మండల అధ్యక్షులు గువ్వల రమేష్ రెడ్డి, జిల్లా పర్యాటక శాఖ అధికారి గౌరీ, పలమనేరు ఆర్డీఓ భవానీ, బోయకొండ ఈవో ఏకాంబరం, తహసీల్దార్, ఎంపీడీఓ, ప్రజాప్రతినిధులు, అధికారులు, మహిళలు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ మీరు స్టార్ట్ చేయొచ్చు.
నమస్కారం ముఖంలోకి రావాలి. దీర్ఘ శ్వాస తీసుకోండి. ఓ యోగేన యోగేన చిత్తస్య చెప్పాలా? యోగేన చిత్తస్య పదేనాం వాచాం మలం శరీరస్య సవైద్యకేన యోపాం కరోత్రం ప్రవరం మునీనాం పతంజలి ప్రాంజలిం నిరానతోష్మిన్. ఓం శాంతి.
కంటిన్యూ. శ్వాస టూ.
ఆ వేడిని మీ కండ్లకి తగిలించండి. ఈ వేడి వల్ల మన కండ్లో ఉన్న నరాలు కూడా మంచిగా యాక్టివేట్ అవుతుంది. ఆ వేడి తగిలిందంటే రిలాక్స్ అవ్వండి.
ఇచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, చల్లాబాబు గారికి, అలాగే చిత్తూరు జిల్లా ఉద్యోగస్థ బృందాలందరికీ, ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ, అలాగే ఎవరైతే మనకి యోగాని టీచ్ చేశారో గురువులందరికీ నా తరపున ధన్యవాదాలు. గౌరవ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మన రాష్ట్రంలో ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత వి దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున వైజాగ్లో జరుగుతుంది కాబట్టి గిన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి పట్టణం వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్లో చేపడుతున్నాం. అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు అదే రోజున రెండు కోట్ల మందితో యోగాని చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క రోజు జిల్లా అధికారులనైతేనే యావత్ రాష్ట్రానికి పిలుపునిచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ పాల్గొని జయప్రదం చేద్దాం. అలాగే ప్రపంచానికి భారతదేశం యొక్క శాస్త్రాల పట్ల, ముఖ్యంగా యోగా పట్ల ఈరోజు ప్రపంచమంతా చూస్తూ ఉంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
స్టేట్ వైజ్గా రెండు కోట్ల మంది యోగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. ఈ సందర్భంగా మన జిల్లాలో కూడా ఒక సుమారుగా ఒక పది లక్షల వరకు జనాభా యోగా కార్యక్రమంలో రిజిస్టర్ చేస్తున్నారు. మన జిల్లాలో కూడా చూస్తే ఒక ఐదు వేల మాస్టర్ ట్రైనర్స్ కూడా మండల స్థాయి, గ్రామ స్థాయి రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు సిటిజన్స్ గ్రామ స్థాయి కూడా యోగా కార్యక్రమం చేయాలి. ప్రతి సచివాలయంలో ఏడు నుంచి ఒక పది కార్యక్రమం జరగాలి. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో ఇప్పుడు కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా యోగా చేస్తే హెల్త్ బాగుంటుంది. మనమందరం చూస్తున్నాము, non communicable diseases, B P, sugar పెరుగుతున్నాయి, మెంటల్ స్ట్రెస్సెస్ కూడా పెరుగుతున్నాయి, డిప్రెషన్స్ కూడా పెరుగుతున్నాయి. సో యోగా చేస్తే, ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా మనం బాగుంటాము, వర్క్ ప్రెషర్ కూడా తగ్గుతుంది, ఎఫిషియన్సీ కూడా పెరుగు పెరుగుతుంది. సో మీరు ఒకరోజు కాదు, మీరు ప్రతిరోజు యోగా చేస్తారు. ప్రతిరోజు బేసిక్లీ మీరు మీ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తారు. ఈ మంచి ఆసనతోటి బేసిక్లీ ఈ కార్యక్రమం చేయడం జరుగుతున్నాయి. సో ఈ సందర్భంగా నేను హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారికి, చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు చాలా పై నుంచి సపోర్ట్ ఇచ్చారు. సపోర్ట్ ఇచ్చిన తర్వాత ప్రతి స్టెప్ గైడ్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, సచివాలయంలో ఎట్లా సిటిజన్స్కి మోటివేట్ చేయాలి. సో ఖచ్చితంగా మన జిల్లాలో కూడా అందరూ బేసిక్లీ యోగా చేస్తారు. ఇరవై ఒకటి జూన్ ఇప్పుడు సార్ చెప్పారు, వైజాగ్లో ఈ కార్యక్రమం ప్రధానమంత్రి గారు ఇనాగ్రేట్ చేస్తున్నారు. సో ఇరవై ఒకటి జూన్ కూడా ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో ఈ కార్యక్రమం సిటిజన్ ద్వారా చేయడం జరుగుతుంది అని నేను భావిస్తున్నాను. సో మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు యోగా చేస్తూనే ఉండాలి. Thank you very much.
కానీ ఎక్కువ మంది నెగ్లెక్ట్ చేసే విషయం కూడా ఇదే. రోజు ఉదయాన్నే ఒక అరగంట పాటు వ్యాయామం, ఏదో ఒక రకమైన వ్యాయామం చేస్తే చాలా రకాల జబ్బుల నుంచి దూరంగా ఉండొచ్చు. ఎన్నో రకాల వ్యాయామాలున్నా యోగా ఒకటి ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఎటువంటి రకాల ఎక్విప్మెంట్ కానీ ఏదో సెపరేట్ ప్లేస్ కానీ అవసరం లేదు. మన ఇంట్లో చిన్న ప్లేస్ ఉన్న, చిన్న స్థలం ఉన్నా అక్కడ మనం చిన్న మ్యాట్ వేసుకొని యోగా చేయవచ్చు. ఈరోజు ఇంత ప్రశాంత వాతావరణంలో మనమంతా కూర్చొని ఈ అరగంట పాటు చేసింది ప్రతిరోజు చేసినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎన్నో రకాల జబ్బులు ఇప్పుడు స్ప్రెడ్ అవుతున్నాయి. కోవిడ్ మళ్ళీ వస్తుంది అంటున్నారు. కానీ మనకి ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రోగనిరోధక శక్తి చాలా తక్కువ ఉండడం. సో రోజు వ్యాయామం చేస్తూ ఎండలో కొంతసేపు గడిస్తే డి విటమిన్ డెఫిషియన్సీ, నెక్స్ట్ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఇదన్నీ ఆలోచించే ఒక నెల పాటు ఈ యోగాంధ్ర ప్రోగ్రామ్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చాయి. ప్రతి ఒక్కరూ కూడా దీని విశిష్టత తెలుసుకొని ప్రతిరోజు యోగా చేసి దీని గురించి అవేర్నెస్ ప్రతి పల్లెకు, ప్రతి పర్సన్కి కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
గమనిస్తూ చేయాలి.
యోగా అంటే మనసు, బుద్ధి, శరీరం కలయిక. మనని మనము నడవాలి. రెండు చేతులు పాదాల దగ్గర పెట్టుకోవాలి. యాంకిల్ యాంకిల్ జాయింట్ దగ్గర తీసుకు శ్వాస తీసుకుంటూ తలని పైకి తీసుకురావాలి. Okay, focus L four L five spine focus చేయండి. నడుము బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి బాగా తగ్గుతుంది. వన్ టూ దీర్ఘ శ్వాస తీసుకుంటూ మీ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఎలా అవుతుంది ఒకసారి గమనించాలి. బ్యాక్ వెన్నుపూస సంబంధించింది ప్రాబ్లం అంతా మనకి తగ్గుతుంది. భుజంగాసన ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఎలా అవుతుంది గమనించాలి. చాలా బాగుంటుంది, హాయిగా ఉంటుంది భుజంగాసన చేసిన తర్వాత. అదేలాగా రెండు చేతులు భూమిని చూసే విధంగా పెట్టుకోవాలి. శలభాసన, శలభాసన భూమిని ఇట్లా తిప్పి అరిచేయి మీ భూమిని చూడాలి చూడాలి. శ్వాస తీసుకుంటూ రెండు పాదాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. ఆసన స్థితి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్. శ్వాస వదులుతూ కిందికి. ఈ శలభాసన చేసేదాని వల్ల మన కిడ్నీస్ బాగా యాక్టివేట్ అవుతుంది. లేడీస్కి పీసీఓడి ప్రాబ్లమ్ తగ్గుతుంది శలభాసన చేసేదాని వల్ల. లోయర్ పోర్షన్ అంతా కూడా, లోయర్ ఆర్గాన్స్ అంతా కూడా బాగా స్ట్రాంగ్ అవుతుంది శలభాసన. లోయర్ పోర్షన్ ని గమనిస్తూ మీరు ఈ శలభాసన చేయాలి. ఓకే, నెక్స్ట్ వెల్లెలు పడుకోండి, వీపు పైన పడుకోండి. వెల్లు టూ త్రీ ఫోర్ ఫైవ్. శ్వాస వదులుతూ కిందకి. వన్ Two, three, four, five. Center. మెడని చక్కగా సెంటర్ తీసుకురావాలి. శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ కుడి వైపు తీసుకురావాలి. శ్వాస తీసుకుంటూ యథాస్థితి. శ్వాస వదులుతూ ఎడమ వైపు తీసుకురావాలి. శ్వాస వదులుతూ యథాస్థితి. Okay, one, two, three, four, five. Center తీసుకురావాలి. మెడని చక్కగా సెంటర్ తీసుకొని వచ్చి మెడని పక్కకి శ్వాస వదులుతూ కుడివైపు తిప్పాలి పక్కకి. శ్వాస తీసుకుంటూ యథాస్థితి, శ్వాస వదులుతూ ఎడమ వైపు, శ్వాస తీసుకుంటూ యథాస్థితి చేయండి. One, two, three, four, five. Center. గడ్డాన్ని ఛాతికి ఆనించండి. శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ నెక్ రొటేషన్, కుడి వైపు నుంచి ఎడమ వైపు. One, two, three, four, five. Center. అదేలాగా ఎడమ వైపు నుంచి కుడి వైపు anti clockwise. One, two, three, ముందుకు వెనకాలకి వంగకుండా నేరుగా కిందికి వంగాలి. Normal breathing. One, two, three, four, five. శ్వాస తీసుకుంటూ పైకి ఒక్కసారి దీర్ఘ శ్వాస తీసుకుని అదేలాగా ఎడమ పాదాన్ని ఎడమ వైపు తిప్పాలి. సమస్థితి. శ్వాస వదులుతూ ఎడమ వైపు వంగాలి. కుడి చేయిని చూడాలి. కుడి చెయ్యి ఎడమ చెయ్యి ఒక లైన్లో ఉండేలాగా మెయింటైన్ చేయాలి. One, two, three, four, five. శ్వాస తీసుకుంటూ సమస్ ఓకే, నడుము చక్కగా పెట్టుకోవాలి. నడుము చక్కగా పెట్టుకొని ఒక్క బటర్ఫ్లై చేద్దాము. బటర్ఫ్లై ఇలా బటర్ఫ్లై చేసేదానివల్ల మన మూలాధార చక్రాసు బాగా యాక్టివేట్ అవుతుంది. కళ్ళు మూసుకొని మూలాధార చక్రాసు యాక్టివేట్ అవుతుంది అని ఇమాజిన్ చేసుకుంటూ చేయండి. ఓకే, లాక్ చేసుకోండి పాదాల్ని, చేతులతో లాక్ చేసుకొని వన్, టూ, ప్రశాంతంగా చేయండి. Three, four, five, six.
కలిసి పెద్ద ఎత్తున చేయాలనేది, గిన్నిస్ రికార్డు చేయాలనే ఒక ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశానుసారం ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో మనం అమ్మవారి సన్నిధిలో దగ్గర దగ్గర రెండు వేల నాలుగు వందల యాభై మంది దాకా పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మరియు మన జిల్లా అధ్యక్షులు కలెక్టర్ గారు మరియు ఇక్కడ ఉన్న మన ఎస్పీ గారు అందరూ కూడా కలుసుకొని, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కలుసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. పర్యాటక శాఖ మరియు సాంస్కృతిక శాఖ వాళ్ళని మన ఈ ఈ కార్యక్రమం వల్ల ఈ స్థలాలన్నీ కూడా పురోగతి సాధించాలనే ఉద్దేశంతో ఇక్కడ పాలు పంచుకున్న మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి, ఈ కార్యక్రమం జయప్రదం చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.